నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi Collections ఎల్బీ నగర్ స్టోర్లో ఉన్నానండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా నాకు ముందే చెప్పారు. బడ్జెట్ రేంజ్ ఫస్ట్ మనం పెడదామండి, తర్వాత ప్యూర్ వెరైటీ కూడా అని. బడ్జెట్ రేంజ్ అని అనుకున్నప్పుడు ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
మీకు టూ నుంచి మ్యాక్సిమం ఎయిటీన్ టూ నుంచి త్రీ త్రీ ఫైవ్ అంతే మ్యాక్సిమం
టూ నుంచి అంతే. అంటే చిన్న చిన్న ఫంక్షన్లు ఇలాంటివి చూసినప్పుడు, కొన్ని మనం అలాంటి బిన్నీలు చూసినప్పుడు ఆఫీస్ వేర్గా ఇలా కూడా కట్టుకోవచ్చు.
అంతే. ఆఫీస్ అలా
ఎందుకంటే పార్టీ వేర్ పట్టు చీర అనే కాదండి, మనకి డైలీ వేర్గా కట్టుకోవడానికి కూడా చీరలు కావాలి కదా. నైటీలు వేసేవాళ్ళు వేసుకున్నా కానీ ఎంతైనా ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు వాళ్ళకే అవసరం అవుతాయి,
చిన్న చిన్న బయటికి పోతే కట్టుకోవడానికి, చిన్న చిన్న ఫంక్షన్లకి అట్లా కావాలి కదా.
కావాలి. నైటీ అలవాటు ఉంది కదా, అది వేసుకుని బయటికి వెళ్ళిపోలేం కదా, చిన్న చీర కావాలి. సో అలాంటి చీరలన్నీ కూడా ఈరోజు చూపించబోతున్నాము. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
మష్రూ క్రేప్, మష్రూ మష్రూ క్రేప్లో రీజనబుల్ ప్రైస్లో పార్టీ వేర్
మష్రూ వస్తుంది. అచ్చా, మష్రూ క్రేప్ శారీ అండి. మీకు ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్, చిన్న చిన్న బుట్టి కూడా వస్తుంది.
బూటీస్ మీన్ వీవింగ్,
అచ్చా, రెండు వైపులా మనకి.
ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది.
అచ్చా,
మీకు బర్డ్స్ డిజైన్ వస్తుంది మొత్తం.
ఓకే,
బ్లౌజ్ బూటీ వస్తుంది,
ఇలా వేసాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది, సెల్ఫ్ ఎంబోజింగ్ ఉంది, మళ్ళీ చిన్న బుట్టి కూడా ఉంది.
బ్లౌజ్ బూటీ మధ్యలో బూటీ ఉంది.
ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఇది త్రీ త్రీది మీకు ఇప్పుడు టూ సిక్స్కి వస్తుంది.
టూ సిక్స్కే వస్తుంది. టూ సిక్స్కే మనకి శారీ వస్తుందండి. ఇందులో కలర్స్
ఆల్మోస్ట్ ఇది ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లాగా.
అచ్చా ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు, టెన్ కాకుండా. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి టూ ఎయిట్కి వస్తాయండి. పార్టీ వేరుగా వాడేసుకోవచ్చు హాయిగా. మీరు అన్నట్టు చిన్న ఫంక్షన్కి కట్టుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి.
ఇందులోనే ఇంకొక డిజైన్ ఉంది, అది మళ్ళీ కింద ఉంది శారీ ఓపెన్.
ఓకే, ఇందులో ప్రస్తుతానికైతే మనం మూడు శారీస్ చూపించాం.
త్రీ కలర్స్ సేమ్ క్లాత్లో ఇది ఒక డిజైన్,
సేమ్ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ఇది ఒక డిజైన్ వస్తుందండి, అక్కడక్కడ బుటీలా వస్తుంది.
బూటీ వస్తుంది, పళ్ళు హెవీ వస్తుంది, బ్లౌజ్ బూటీ బ్లౌజ్, ఇది కూడా అంతే
ఓకే, ఇంకా మామూలుగా మనకి బ్లౌజ్ ఇలా బుటీ బుటీ బ్లౌజ్ సెల్ఫ్ ఎంబోజింగ్లా వచ్చి మష్రూలో ఏంటంటే ఆల్మోస్ట్ ఇంచుమించు ఐదు వేల ఫ్యాబ్రిక్ లానే ఉంది, కాకపోతే వీవింగ్ అనేది డిఫరెంట్ ఉంటుంది అంతే.
బూటీ బ్లౌజ్. క్లాత్ బాగుందండి అంతే.
ఇది కూడా బాగుంది.
బ్లౌజ్ ఇది. ఇందులో కలర్స్ సేమ్ ప్రైస్ ఇది కూడా
ఇందులో కలర్ వైన్ కలర్ ఒకటి ఉంది, ఈ కలర్ కూడా బాగుంది.
వైలెట్. ఇందులోనే కొంచెం డిఫరెంట్ ఉంది చూడండి, ఇది కొంచెం బ్లూ షేడ్ మిక్స్ ఉంది, ఇది కొంచెం లావెండర్
అచ్చా, ఇది బ్రింజాల్ కలర్ వైలెట్లో వస్తుంది. ఇది dark navy blue royal blue mixed.
dark.
ఆ పింక్ కూడా చాలా బాగుంది.
Five colour
మొత్తం మనకి five colours. Next Binny crepe.
Binny crepe,
ఇవి బాగా తీసుకుంటూ ఉంటారు కదా, కొంచెం గిఫ్టింగ్ పర్పస్గా.
ఇవి రెగ్యులర్ అవునండి.
అచ్చా,
మొత్తం డాలర్ బుట్టి వచ్చి పళ్ళు లైన్స్ వస్తుంది, సింపుల్ లైన్స్ పళ్ళు.
పళ్ళు
బ్లౌజ్ మాత్రం తస్సరు ఫ్లోరల్ బ్లౌజ్.
టస్సర్, మనకి ఫ్యాన్సీ టస్సర్ డిజైనర్ బ్లౌజులో వాడచ్చు.
ఈ బ్లౌజ్ వేరే వాటికి కూడా వేసుకోవచ్చు మంచిగా.
ఎంతవరకు ఉండొచ్చు అండి ఇది?
ఇది వచ్చేసి మీకు ట్వంటీ సిక్స్ ఫిఫ్టీది టూ వన్కి వస్తుంది.
టూ వన్ కే వస్తుంది. బాగుందండి. బిన్నీ క్రేప్ శారీ వచ్చింది. మనం ఇంతకుముందు వాడేము ఇలాంటివన్నీ, బాగా మన్నకం బాగుండి ఈ చీరలు, అసలు డిమాండ్ శారీ బిజినెస్ వాళ్ళు పెట్టడం పాపం అన్నట్టుగా అయిపోతూ ఉండేవి ఇవి.
అంతే, అవును.
సో దానికి ఇప్పుడు వెరైటీగా ఏంటంటే ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చారు.
కొత్త మోడల్ ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్.
ఇవి మళ్ళీ గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు వెళ్ళొచ్చు. కావాలంటే పద్మావతి గారితో మీరు మాట్లాడుకుంటే ఆవిడ తెప్పించిస్తారు. సో కలర్స్
ఇప్పుడైతే టూ సెట్స్ ఉన్నాయి.
టూ సిక్స్ మంచి కలర్స్. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి
మంగళగిరిలో మనకి printed digital printed స్టైల్లో బాగుంది, ప్రశాంతంగా ఉంది, కూల్గా.
dis printed digital print side
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
blouse plain వస్తుంది
ఇది వెళ్ళొచ్చు. గ్రీన్తో కూడా మీరు హైలైట్ చేసుకోవచ్చు.
అంతే.
బ్లౌజ్ తీయకుండా ఉంచేసి గ్రీన్ కానీ మెరూన్తో కానీ బ్లాక్తో కానీ మీరు హైలైట్ చేసుకోవచ్చు.
ఇది టూ ఫోర్ది టూ థౌజండ్కి వస్తుంది.
టూ థౌజండ్కే మీకు ఆ శారీ వస్తుందండి.
ఇందులో కలర్స్
టూ థౌజండ్ అంటే హాయిగా వర్క్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది.
వీటికి ఇట్లా ఇప్పుడు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా మేడం, అట్లా మ్యాచ్ చేసి అమ్మినాను. అట్లా దీనికి మెరూను అట్లా వేసుకోవచ్చు, బాగుంటుంది.
అచ్చా, అలా కూడా వేసుకోవచ్చు కదా, వేసుకోవచ్చు.
బాగుంటుంది.
క్లాత్ ఇంకా మంగళగిరిది మనకి ఇంకేమీ హాయిగా ఉంటుంది. ఇందులో హాయిగా మీకు ఏమి ఫ్యాబ్రిక్ ప్రాబ్లం ఉండదు, మంచిగా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఆ బ్లౌజ్ తీయండి, లేదంటే శారీ పెద్దగా ఉంచేసుకుంటానంటే అట్లా ఉంచి కాంట్రాస్ట్ వెళ్ళచ్చు.
లేకపోతే కాంట్రాస్ట్ ఏదైనా బ్లౌజెస్.
చాలా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ శారీ
క్రష్
పిల్లలు కొంచెం పార్టీ వేరుగా కదా, ఫ్రెష్.
క్రష్
ఇది పళ్ళు,
పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళులానే వస్తుంది.
ఓ ఇది కదా కొంచెం ఓకే ఓకే డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది.
బ్రోకెట్ ఇది ఇది తిరు ఇది బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ లాగా. ఈ బ్లౌజ్ మనం వేరే వాటికి కూడా యూజ్ చేయొచ్చు.
అవును. ఎంతవరకు ఉండొచ్చు అండి ఇది?
ఇది ట్వంటీ సిక్స్ హండ్రెడ్ది మీకు టూ వన్కి వస్తుంది.
టూ వన్కి వస్తుంది. బాగుందండి. సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, పిల్లలకి చాలా బాగుంటుంది. మనం కూడా కట్టుకోవచ్చు, కట్టుకోకూడదని రూల్ ఏమీ లేదు.
చాలా మెత్తగా ఉందండి, మెత్తగా ఉంది, కడితే కూడా చాలా హాయిగా ఉంది.
మెత్తగా ఉంది.
నేను ఒకటి కట్టాను, చాలా హాయిగా ఉంది. ఇందులో ఫుల్ అది కంచి బార్డర్ కట్టాను నేను, చాలా బాగుంది అసలు.
అచ్చా, ఈవినింగ్ ఏదైనా చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు బాగుంటుంది.
అలాగే ఉంది, పార్టీ వేర్ లాగా చాలా బాగుంది. చాలా స్మూత్ ఉంది కడితే కూడా.
ఇది కూడా బాగుంది. మొత్తం మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి.
Five colour
నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ బాందని కదా, చెక్స్ వచ్చి బాందని.
crepe bandhani,
బాందనిలో మళ్ళీ మనకి షిబోరి స్టైల్లో చాలా డిఫరెంట్గా డిజైన్ ఇచ్చారు.
షిగోరిస్ట్
క్రేప్ బాందనీనా బ్లౌజ్.
క్రేప్ బాందిని బ్లౌజ్ చెక్స్ వస్తుంది. ఇది పాలిషింగ్ అనేది కంపల్సరీ.
శారీ అంతా ఇలా వస్తుందండి. పాలిషింగ్ అవ్వాలి. పాలిషింగ్ అయితే మీకు చక్కగా క్రేప్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. మంచిగా బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా బాగుంటుందండి.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ ఫిఫ్టీది మీకు ట్వంటీ త్రీకి వస్తుంది.
ఎంతవరకు వస్తుందంటారు? Twenty three two thousand three హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. గ్రీన్ బాగుంది. ఇవి ఫ్యాబ్రిక్ వచ్చి మెత్తగా ఉంటుందండి, మనకి క్రేప్ లాగా మెత్తగా ఉంటుంది. బాందని హ్యాండ్ బాందని చేశారు. చిన్న కంచి బోర్డర్, బ్లౌజ్ కూడా లైన్స్ తోటి చాలా బాగా వచ్చింది. ఇది ఒక్కసారి మీరు పాలిషింగ్ చేయించుకోవాలి. పాలిషింగ్ చేయించుకుంటే శారీ మీకు నార్మల్గా వచ్చేస్తుంది, చక్కగా ఉంటుంది. కలర్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి కదా, మంచిగా ఉన్నాయి కలర్స్.
Eight colours.
Eight colours వచ్చాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీ
జామ్దాని,
జామ్దానీలో చందేరికి వస్తుంది ఫ్యాబ్రిక్.
చందేరి, చందేరి జామ్దాని.
ఇంకా హాయిగా ఉంటుంది. ఇంకేది ఇష్టపడే వాళ్ళు మంచి మంచి అంటే ప్యూర్ ఇదే జామ్దానీలు వెళ్తే మనకు కొంచెం కాస్ట్ పడుతూ ఉంటాయి. అలా అక్కర్లేకుండా చందేరిలోకి వెళ్ళిపోవచ్చు. ఇది బ్లౌజ్ కదా, ఏదండి బ్లౌజ్? ఇది అనుకుంటా, బుటా వచ్చి ఇలా వస్తుంది బ్లౌజ్.
ఇదండి బూటా వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ వచ్చేసి ఇట్లా బూటా వచ్చింది.
చిన్న బుటా వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
చాలా బాగా ఇచ్చాడు.
చందేరికి జామ్దాని వచ్చింది. ఇది బ్లౌజ్. ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఇది ట్వంటీ సిక్స్ హండ్రెడ్ది ఇప్పుడు మీకు ట్వంటీ వన్ హండ్రెడ్కి ఇస్తుంది.
Twenty one hundred, two thousand one హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయండి. లైట్ అండ్ డార్క్ అట్లా మంచిగా ఉన్నాయి. మీకు ఇందులో నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. బ్లౌజ్ బాగుంది, బ్లౌజ్కి థ్రెడ్ బుటీ ఇచ్చారు. అది కూడా కలర్ డిఫరెంట్గా ఉంది కదా, కొంచెం లైట్ షేడ్సే వస్తాయేమో, మరీ డార్క్ కాకుండా
థ్రెడ్ బూటీ ఇచ్చి మళ్ళీ జరీ బార్డర్ ఇచ్చాడు. ఇందులో మరీ డార్క్ కాకుండా మీడియం వస్తాయి.
మీడియంగా వస్తాయి. టూ థౌజండ్ వన్ హండ్రెడ్కే వస్తాయి. చందేరికి జామ్దాని వీవింగ్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని బడ్జెట్ రేంజ్, హాయిగా మీకు చక్కగా చిన్న ఇది ఎంత బాగుందో ఫుల్ మనకి ఇదే ప్యూర్ మట్కా మస్లిన్లో ఇంత జామ్దాని వస్తే థర్టీన్ ఫోర్టీన్ పైనే ఉన్నాయి.
చాలా బాగుంది, మీకు
సో ఇప్పుడు అంత అవసరం లేదు, హాయిగా చందేరిలో ఈ దీనికి వెళ్ళిపోవచ్చు,
బాగుందండి క్లాత్, ఏ సీజన్లో అయినా కట్టవచ్చు.
కట్టచ్చు.
దీనికి కూడా బ్లౌజ్ బూటీనే వస్తుంది, బూటీనే వచ్చింది.
ఇది నాకు తెలిసి అలా బుట్టీతోటి వచ్చి ఉంటుంది. వైట్ కదా, భలే ఉంది సారీ. మీకు వైట్ ఇంట్రెస్ట్ ఉంటే వైట్కి వెళ్ళచ్చు.
ఇది హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
అది గ్రీన్ బార్డర్ వస్తుంది, బాగుంది ఇది కూడా సారీ. ఇది అంతే వస్తుందా?
సేమ్ ప్రైస్ అండి.
ఇది కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది.
ఇందులో కలర్స్
అది పింక్కి మంచి గ్రీన్ కాంట్రాస్ట్తో కూడా మీరు హైలైట్ చేయొచ్చు, అది మీ ఇష్టం.
కాంట్రాస్ట్ కూడా చేయొచ్చు,
అంటే నేను ఏం చేస్తానంటే సాధారణంగా ఇది ఒక బ్లౌజ్ కుట్టిస్తాను, ఇందులో ఏదైనా ఇంట్లో ఉన్న బ్లౌజ్ ఒకటి చూసుకుంటాను, ఒకసారి ఇలా కడతాను, ఇంకొకసారి ఏం చేస్తారంటే ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు ఇదే చీర ఈ బ్లౌజ్ ఉంది, ఇది వేరే టైంలో ఇంకోసారి కడతాను, ఇప్పుడు ఇలా అంటే అప్పుడు మనం రెండు రకాల చీ ఒక చీరని రెండు రకాలుగా కట్టేటప్పటికి ఏంటంటే రెండు వెరైటీస్ మన దగ్గర ఉన్నాయనుకుంటారు అలా.
మళ్ళీ బ్లౌజ్ మార్చుకో.
సో ఈ చీరను కూడా మీరు ఎలా హైలైట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి మూంగా క్రేప్.
ముంగా క్రేప్లో మనకి లైన్స్ తోటి.
మూంగా క్రేప్లో సెల్ఫ్ జెరీ లైన్స్ వచ్చేసి బ్లౌజ్ బూటీ వస్తుంది.
సరే,
బ్లౌజ్ ఇలా సీక్వెన్స్ బూటీ వస్తుంది.
అచ్చా, సెల్ఫే వచ్చి బుటీ వస్తుంది. ఇందులో కలర్స్ ఏమైనా దొరికితే
ఇందులో కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ట్వంటీ సిక్స్కి వస్తుంది.
ట్వంటీ సిక్స్కి వస్తుంది.
ఇవి ఫ్రాక్స్ కూడా మా పాపకి చుడిదార్ ఫ్రాక్ లాగా కుట్టించాను, చాలా బాగుంది.
ఓ అట్లా కూడా వెళ్ళొచ్చు.
అలా కూడా వెళ్ళొచ్చు, చాలా బాగున్నాయి. ఫ్రాక్ లాగా కుట్టించిన, అంబ్రెల్లా టైప్లో చుడిదార్ కుట్టించినా కూడా చాలా బాగున్నాయి.
అవును, అలా వెళ్ళొచ్చండి ఫ్యాబ్రిక్ని, ఎందుకంటే వాళ్ళు పిల్లలు కుట్టిస్తూ ఉంటారు కాబట్టి మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు.
మెటీరియల్ సాఫ్ట్ ఉంది కదా, చాలా బాగా వచ్చింది.
లోపల మళ్ళీ మనకి సెల్ఫ్ జరీలాగా కూడా వచ్చింది,
సెల్ఫ్ ఇది వీవింగ్లోనే వస్తుంది, ఇలా ఎక్కడ గుచ్చుకోవడం అట్లా ఉండదు.
అలా వచ్చింది. ప్లస్ చిన్న మంగళగిరి బార్డర్, సేమ్ బ్లౌజ్ కూడా సేమ్ కలరే వస్తూ చిన్న బుట్టితోటి వస్తుందండి.
చాలా బాగుంది. క్రాప్ టాప్ కూడా కుట్టించుకోవచ్చు. ఇప్పుడు ఆ బ్లౌజ్ను టాప్ లాగా కుట్టించేసి క్రాప్ టాప్ లాగా కుట్టించేసి ఇది స్కర్ట్ కుట్టించుకోవచ్చు.
అట్లా చేయొచ్చు.
అట్లా కూడా చేయొచ్చు.
సో ఇందులో ఫోర్ కలర్స్ మాత్రమే.
ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ టస్సర్ జార్జెట్ కాదా?
కాదు కాదు, అలాగే ఉంది కానీ బనారస్ ఫ్యాన్సీ.
అలాగే ఉంది కదా. అచ్చా, బెనారసీ ఫ్యాన్సీ, కానీ చక్కగా మీనాకారి బోర్డర్ తోటి రెండు వైపులా భలే వచ్చి చాలా బాగుందండి.
చాలా దీనికి కూడా బ్లౌజ్ బూటీ
నేను పొరపాటు పడ్డాను. ఇది కాదా?
కాదండి,
ఓకే ఓకే,
ఇది ఇది బ్లౌజ్
తీస్తా. బుటీతోటి బాగా వచ్చింది. ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది,
బూటీ బ్లౌజ్, బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్,
ఇలా వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. మీకు శారీ అంతా ఇలా వస్తుంది. బెనారసీ సిల్క్, రెండు వైపులా లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్.
శారీ మొత్తం
రెండు వైపులా చక్కగా బెనారసీ బార్డర్, బాగుంది ఈ చీర. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవచ్చు, అలా బాగుంటుంది.
అంతే.
ఎంతవరకు ఉంటుంది?
కడితే బాగుంది. ఇది two thousand
two thousand అంటే after discount.
after discount twenty three హండ్రెడ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్.
కలర్స్ ఓకే,
కలర్స్ ఉన్నాయి. బ్లాక్, బ్లాక్స్,
బ్లాక్ బాగుంది కదా, మంచిగా ఉంది, బ్లాక్ బాగుంది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోరీకి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
పింక్, ఇందులో ఫోర్ కలర్.
లేదు అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ మంగళగిరి బార్డర్తో,
Mangalagiri Nizam border,
Nizam border, మన కలంకారీ Print, ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి.
Kalamkari print. అవును,
బాగుందండి, ఇది కూడా మంచిగా వచ్చింది.
ఇది బ్లౌజు,
ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది nineteen hundred,
Nineteen hundred after discount మీకు నైన్టీన్ హండ్రెడ్.
నైన్టీన్ హండ్రెడ్.
బాగా కడుతున్నారు ఇవి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటున్నాయి, బాగా ట్రెండింగ్ అండి. ఇంకా నేను ఎక్కడ షూట్ చేసినా కూడా బాగా ఇష్టంగా తీసుకుంటున్నారు.
ఆంటీ ఆంటీ అది తీసుకో.
ఇది తీయండి రాణిగారు కొద్దిగా. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా బాగుంది. ఇవి మనం ఇంతకుముందు కలంకారీలో మనం ఏంటంటే ఇలాంటి కాటన్ కట్టేవాళ్ళం, కానీ ఇప్పుడు మనకి ఏంటంటే కొంచెం సిల్క్ మిక్స్డ్ పట్టులాగా ఉంటుంది. చక్కగా నిజాం బోర్డర్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ కూడా మంచి డిఫరెంట్గా ఇచ్చారు.
బాగుంది.
Nineteen hundred.
అవును,
తర్వాత రెడ్, ఇది కూడా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుంది.
బ్లౌజ్ చాలా బాగుంది.
జర్నీస్కి వాటికి చాలా బాగుంటుందండి.
అలాగే ఆఫీస్ వర్క్ చేసేవారికి కూడా మీకు ఈ వర్షాకాలం ఏమవుతుందంటే ఆరిపోతుంది. ఒకవేళ మీరు తడిసినా కూడా తొందరగా ఆరిపోతుంది ఫ్యాబ్రిక్. సో ఇది కూడా బాగుంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి స్నఫ్ కలర్, ఎంత బాగుందో. నైన్టీన్ హండ్రెడ్కి మీకు వస్తాయి. మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ మీరు మెరూన్ అనొచ్చు, డార్క్ కాదు కానీ కుంకుమ కలర్ అండి. కుంకుమ కలర్లోకి వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఎల్లో, ఇది కూడా బాగుంది. పిచ్వాయి ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్
నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఈ డిజైన్ కూడా బాగుంది. ఇది బ్లౌజ్. ఇవి చాలా హాయిగా ఉంటాయి. మీరు కట్టారా ఇది?
నేను కట్టా, వైట్ అండ్ బ్లాక్ కట్టాను. ఇప్పుడేమో కలర్స్ వచ్చాయి,
వైట్ అండ్ బ్లాక్ కట్టారా? ఓకే, కొంచెం మనకి హాయిగా ఉంటాయి.
ఇప్పుడేమో కలర్స్ వచ్చాయి.
ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాడు, భోజనాల టైంలో అలా కట్టుకోవడానికి బాగుంటాయి.
అవును, చాలా హాయిగా, ఏ సీజన్లో అయినా చాలా లైట్ వెయిట్.
కాకపోతే ఎక్కువగా మనకి బ్లాక్ వస్తుందేమో కదా, బ్లాక్ వస్తుంది.
బ్లాక్ బ్లౌజ్ ఎక్కువ బ్లాక్. అప్పుడు ఆ వైట్ అండ్ బ్లాక్లో అయితే అన్నీ వైట్ అండ్ బ్లాక్ డిజైన్ మారేది.
ఇప్పుడు కొంచెం ఎక్కువగా బ్లాక్ బార్డర్ వస్తుంది కాబట్టి మీకు గిఫ్టింగ్ పర్పస్గా బాగోదు, మీరు ఓన్గా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇప్పుడేమో డిజైన్స్ వచ్చాయి.
ఫ్రెండ్స్కి సరదా కొనిపెట్టినా కూడా అలా ఇవ్వచ్చు, మీ ఇష్టం.
అవును.
నాకైనా కొంటానంటే పంపించేసి కట్టుకుంటాను.
<laughs>
నెక్స్ట్ శారీ అండి.
ఇది Mysore silk, semi Mysore silk
దీనికి కొంచెం హాఫ్ అండ్ హాఫ్ వచ్చి డిఫరెంట్గా మనకి Banarasi blouse వచ్చి బాగుంది.
blouse blouse
ఇది హాయిగా ఉంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్
ఇది ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీది మీకు ట్వంటీ ఫైవ్కి వస్తుంది.
ట్వంటీ ఫైవ్కి వస్తుంది.
ఇది క్రీమ్ అంటే ఇది కలర్స్ ఇలా లావెండర్ బ్లౌజ్ లావెండర్.
అలా వేయండి. క్రీమ్ అండ్ వైలె లావెండర్ కలర్, దానికి లావెండర్ మీకు బెనారసీ బ్లౌజ్.
ఇది కూడా క్రీమ్ అండ్ యాష్.
అంటే మెయిన్ క్రీమ్ వస్తుంది పైన, హాఫ్ ఏమో శారీ వేరే కలర్ వస్తుంది, ఆ కలరు బ్లౌజ్ వస్తుంది కదా, అంతే.
అంతే అంతే అంతే.
ట్వంటీ త్రీ హండ్రెడ్కి ఇవి మీకు వస్తాయి.
Twenty five
Twenty five sorry twenty ఫైవ్కి మీకు ఇవి వస్తాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. మొత్తం ఐదు కలర్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ మనం చూసేవి ఖాదీలో వర్క్ శారీస్. మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇక నెక్స్ట్ మనం ఖాదీ కదా, ఖాదీలో బార్డర్లో ఎంబ్రాయిడరీ చేయించారు, చాలా బాగుంది.
కాదు పర్వాలేదు.
సాధారణంగా ఏంటంటే అంటే పద్మావతి గారు చేయించలేదండి. చాలామంది ఏమంటారంటే చాలామంది ఈ బార్డర్కి ఈ ఫ్లవర్కి కొమ్మ నేనే వేయించానండి అంటారు.
లేదండి, నేనేం చేయించలేదండి,
ఆవిడ వేయించలేదు, ఆవిడ మామూలుగా నచ్చింది పాప ఆర్డర్ పెట్టి తెప్పించారు.
నేనేం వేయించలేదు.
మొదటి నుంచి కూడా అలాగే ఎలా చెప్తున్నారో అలాగే.
అంతే.
కాకపోతే ఏంటంటే ఇది బాగుంది. మనం సాధారణంగా ఏంటంటే ఈ ఎంబ్రాయిడరీ ఇప్పుడు కొంచెం ప్యూర్ గద్వాలకి వాటికి ఇచ్చారు, అందరం ఆ బడ్జెట్ పెట్టలేం.
ఇచ్చ
అలాంటప్పుడు చక్కగా ఇది మనం సరదా తీరుతుంది.
చాలా బాగుంటుంది.
పైగా కాదు ఇంకెప్పుడు బాగుంటుందిలేండి ఇది.
అవును,
ఈ సిల్క్, ఈ కాటన్ శారీ హాయిగా ఉంటుంది. నేను ప్యూర్లో కొన్నాను, మామూలుగా కాటన్ మిక్సర్ వచ్చింది కొన్నాను, ఏది కట్టినా హాయి కదండి.
చాలా బాగుంటుందండి క్లాత్.
అలాగే మీకు రేపొద్దున మ్యారేజెస్ ఏమైనా ఉంటే గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగా ఉపయోగపడతాయి. ఇది బ్లౌజ్ ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఇది వచ్చేసి మీకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తుంది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్.
త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తుంది after discount three thousand three hundred.
ఇంకా రేట్లు కూడా వేయలేదు, ఇప్పుడు ఈ రోజే వచ్చాయి, మనం వీడియో పెడుతున్నాం.
అవును
ట్యాగులు కూడా లేవు.
అవును, అప్పటికప్పుడు అనుకుని పెట్టి అయితే మామూలుగా అయితే చిన్న చీరలన్నీ అయిపోయి త్రీ థౌజండే అనుకున్నాం మేము, ఫ్యాన్సీ చీరలన్నీ అయిపోయి. తీరా చూస్తే ఇది పార్సల్ ఇప్పుడే వస్తే ఇక ఎందుకు ఆలస్యం, అందరికంటే ముందు మేము కట్టేసుకోవాలి మా సబ్స్క్రైబర్లు మేము.
కట్టేలే.
ఇది కూడా బాగుందండి, మంచి రస్ట్ కలరు, దానికి మంచి బ్లూ, చక్కగా ఎంబ్రాయిడరీ. మొత్తం శారీ అంతా రెండు వైపులా వస్తుందా?
రెండు వైపులు వస్తుందండి. ఇదిగోండి, ఇది చెక్కే వరకు వస్తుంది.
లోపల కుచ్చి ఇది ఇక్కడ మనకి నడుము దగ్గర నుంచి మొత్తం వస్తుంది.
అంతే, రెండు వైపులు వస్తుందండి.
ఇది ఎక్సలెంట్ ఉంది శారీ, ఎంత బాగుందో చెప్పలేను కలరు కాంబినేషన్. ఇంకా నేను ఇష్టపడే ఎల్లో, దీన్ని బాగలేదని చెప్తే బాగోదు కదా, బాగుందనే చెప్పాలి. ఎంత బాగుందనండి, పింక్ కరెక్ట్గా వచ్చారు.
చాలా బాగుంది.
కొన్ని ఇలా వీవింగ్ వచ్చాయి, కొన్ని ప్లెయిన్ వచ్చాయి.
ప్లెయిన్ ఏం లేదు, అన్నిటికి ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి.
అన్నిటికీ వీవింగ్ ఉందా?
కాకపోతే ఎల్లోలో కనపడలేదు మీకు, అన్నిటికి ఉన్నాయి.
కలర్ని బట్టి కనిపించాయి. ఇది కూడా బాగుందండి, చాలా మంచి బడ్జెట్లో వస్తున్నాయి. ఇది కూడా బాగుంది. ఈ మధ్యకాలంలో ఈ గ్రీన్కి పింక్ బాగా ప్యూర్కి పట్లుకి అన్నిటికీ కూడా ఇలాగే వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. పైగా వర్క్ కూడా ఇది మన తంజావూరు పెయింట్ లాగా నీట్గా ఉందండి కదా, చాలా బాగా చేస్తారు వర్క్.
పెయింట్ లాగా నీట్గా ఉందండి, చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ వర్క్ చాలా నీట్గా ఉంది అసలు.
ప్లస్ ఇది ఎలా వాడినా మీకు చెక్కలా మన్నుతుంది.
అంతే,
ఒకటే ఈ శారీ గొప్పతనం, ఈ వీవింగ్ కాదు కానీ శారీ గొప్పతనం. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, రిచ్ లుక్ ఉంది బాగా.
ఎంబ్రాయిడరీ వచ్చేసరికి చాలా లుక్ ఉంది, మంచి కాస్ట్లీ లుక్ వచ్చింది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
కలర్స్ అన్నీ డిఫరెంట్గా బాగున్నాయి కాంబినేషన్.
బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో. అంటే ఇవన్నీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, హౌస్ వైఫ్స్ కూడా మనం ఏదైనా చిన్నగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకుందాం ఫంక్షన్స్కి, అలా ఉపయోగపడే చీరలు.
ఫంక్షన్స్కి వేరు
ఇది కూడా బాగుంది, black and red, red and green, ఇది కూడా బాగుంది.
Black and
ఇది చిన్నది వచ్చింది.
ఇది ఎంబ్రాయిడరీ మారింది, కొంచెం ఎంబ్రాయిడరీ మారింది.
అవును, మీరు ఎంబ్రాయిడరీ చూసుకోండి. అవన్నీ కొంచెం పెద్ద ఫ్లవర్స్, ఇది కొంచెం చిన్న ఫ్లవర్స్. మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఆ డిజైన్ ఉన్నాయి, మళ్ళీ ఈ డిజైన్లో కూడా ఉన్నాయి. నెక్స్ట్ మంచి బ్లూ, నేవీ బ్లూకి మంచి పింక్, చక్కటి ఎంబ్రాయిడరీ బార్డర్ మూడు వేల మూడు వందల్లోనే వస్తుంది.
బ్లూ
ఇంక చీర మీరు ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు అండి హాయిగా. అరవై ఐదు ఏళ్ళ వాళ్ళు ఓపుకుంటే డెబ్బై ఏళ్ళ వాళ్ళు కూడా కట్టచ్చు.
ఎవరైనా కట్టొచ్చు, వెయిట్ కూడా ఉండవు ఇవి శారీస్.
ఇది కూడా నాకు బాగా నచ్చింది. నేను ఆ ఎల్లోనా ఈ ఎల్లోనా అనుకున్నాను, ఈ ఎల్లో బాగా నచ్చింది.
చాలా బాగుంది. ఇది బార్డరు బాగా పెద్ద వచ్చి బాగుంది,
బార్డర్ బాగా బ్రైట్ మంచి కనిపించేలా కరెక్ట్గా ఇచ్చారండి.
చాలా బాగుంది.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మంచి పింక్కి మంచి బ్లూ.
మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. బాగున్నాయి బడ్జెట్లో ఇంకా లేటెస్ట్ వెరైటీస్ వచ్చేసాయి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలాంటి దాంట్లోనే మరొక ఫ్యాబ్రిక్లో మంచి డిజైన్ చూద్దాం. వీడియోని స్కిప్ చేయకండి. ఇది కూడా ఖాదీలో వస్తుంది.
ఖాదీ, ఇది కూడా ఖాదీ అండి. ఖాదీ మీద ఫుల్ ఎంబ్రాయిడరీ వచ్చేసి మళ్ళీ మీకు బార్డర్ థ్రెడ్ కొత్తగా.
కొంచెం కొత్తగా ఉంది కదా, చాలా బాగుంది. రెండు వైపులా సన్నటి చక్కగా వర్క్ వచ్చింది.
బ్లౌజ్ సన్న వచ్చారు,
మళ్ళీ మనకంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
మాకు అంతకుముందు ఆ ఖాదీ కట్టేసాం వద్దు అని అనుకునేవారు దీనికి వెళ్ళొచ్చు కదా. ఇది కూడా మీకు చక్కగా వాష్ చేసిన కొద్దీ బాగుంటుంది, నీట్గా వాడుకోవచ్చు.
కొత్తగా.
ఇది ఎంత ఉందండి?
ఇది కూడా అంతే అండి.
అంతేనా? ఓకే, ఇందులో కలర్స్కి వెళ్దాం. ఈ గ్రీన్ ఒకటి బాగుందండి. ఈ గ్రీన్కి మంచి పింక్ ఇచ్చారు. చాలా బాగున్నాయి శారీస్. సేమ్ ఫ్యాబ్రిక్ కాకపోతే ఇదంతా ఎంబ్రాయిడరీ స్టైల్ వచ్చింది. ఎక్కడా లేవు మార్కెట్లో కూడా ఎక్కడా లేవు. సో మీకు ఏదైనా నచ్చితే తీసేసుకోవచ్చు.
లేవండి, ఇప్పుడు ఈరోజే వచ్చాయి.
ప్లస్ లెంత్ విత్ కూడా బాగున్నాయి, పొడుగున్న వాళ్ళకు కూడా సరిపోతాయి. హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి బాగున్నాయి. మీరు నచ్చింది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది.
చాలా బాగుంది.
ఆ బార్డరు అది రెగ్యులరు, అందులో హెవీగా ఇచ్చారు. అది ఇంకా అసలు పార్టీ వేర్, ఇంకా అసలు ఫంక్షన్కి హాయిగా అలా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. అది వచ్చేది బోనాలు కాబట్టి మీరు గుళ్ళకు కూడా చక్కగా టెంపుల్స్కి అది వెళ్ళినా మంచిగా కట్టుకోవచ్చు. అలా వద్దు కొంచెం ఫ్యాన్సీగా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు. ఈ పింక్ కూడా బాగుందండి కదా.
కలర్స్ అన్నీ బాగున్నాయి, బాగుంది కలర్.
కలర్స్ బాగున్నాయి, క్లాత్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది, నీట్గా ఉంది.
ఎంబ్రాయిడరీ కూడా నీట్గా ఉంది చూడండి, ఎంత నీట్గా ఉందో,
దీనికి చక్కగా మళ్ళీ ఏంటంటే వీళ్ళు అన్ని ఎంబ్రాయిడరీతో పాటు మంచి ధరలో కూడా ఇస్తున్నారు.
నీట్గా ఉంది అసలు శారీ.
త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయి.
త్రీ హండ్రెడ్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, maroon colour. Padmavathi Collections L B నగర్లో ఉందండి. మీరు కావాలనుకునేవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, చాలా కాలానికి చూసిన కలర్.
అవును,
ఇదంతా ఏంటంటే గోల్డ్ థ్రెడ్ తోటి చక్కగా మనకు ప్రింట్ స్టైల్గా అందంగా ఇచ్చారు. తర్వాత లోపలంతా ఎంబ్రాయిడరీ వచ్చింది. బాగున్నాయి చీరలు, వర్క్ చేసే వారికి కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంది.
డైలీ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు చూపించిన బడ్జెట్ అన్నీ కూడా మీరు రెండు మూడు అలా మీ వర్క్ నిమిత్తం మీరు ఏదనుకుంటారో అలా ప్లాన్ చేసుకుని రెండు మూడు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మరి ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.